భగవంతుడు దేవరాజు మల్లయ్య 1.25 లక్ష మంది ఏనాడు వేసుకొని మందని కాస్తా అంటే
వస్తుంది. స్టాండ్ ఉంటే అయిపో, స్టాండ్ ఉంటే అయిపో. స్టాండ్ ఉంది వాళ్ళ దగ్గర సెల్ఫీయా?
ఆ అగ్గిలేని మంద గుడ్డి మంద భగవంతుడు దేవరాజు మల్లయ్య ఒక్కొక్కసారి ఆడి గుర్రంగాడు అటువంటి ఉతర అగ్గిలే కదా పైన అని అగ్గిలేదని భగవంతుడు దేవరాజు మల్లయ్య బొక్కల సిరికోటకి వెళ్ళిపోయిండు.
లేదు.
బొక్కల సిరికోట లోపల ఆనాడు బ్రాహ్మణులకు అటువంటి పుట్టిన పిల్ల భావనుల పిల్ల భావంగి రత్నంగి.
ఇలా కూర్చో. కూర్చోవన్నా?
ఆ భావంగి రత్నంగిని బొక్కల సిరికోట లోపల చూసిన ఆ యొక్క అటువంటి రాక్షసి సాధింది. రాక్షసి అయినాక భగవంతుడు దేవరాజు మళ్ళీ హగ్గి కంటే వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయిన కాడ భావనుల పిల్ల భావంగి రత్నంగిని రాక్షసుని విధం చేసి భావనుల పిల్ల భావంగి రత్నంగిని పెళ్లి చేసుకున్నాడు. ఇద్దరి భార్యల శ్రీశైల పర్వతం తోలుకొచ్చిండ్రా దేవుడు భగవంతుడు దేవరాజు మల్లయ్య.
దేవుడు
ఆ ఇద్దరి భార్యలు తీసుకొచ్చిన ఆనాడు వచ్చిన శ్రీశైల పర్వతం కొండల మీద ఉంచిండా భగవంతుడు దేవరాజు మల్లయ్య. పద్మాల దేవికి పుట్టినోళ్ళనేమో ఇన్నుట ఇద్దరు పత్తి కంకణ పొల్లుగా వేసిండు. భావంగి రత్నంకి పుట్టినోళ్ళను ఇన్నుట ఇద్దరు ఉన్ని కంకణ పొల్లుగా వేసిండు. నన్నుట నాలుగిళ్ళ కులాసాములు వేసిండు. ఏకుదొండపురం సాగుసామున పల్లి కట్టించిండు భగవంతుడు. ఆ చోట బతుకు అని చెప్పిండు. అప్పుడు భగవంతుడు దేవరాజు మల్లయ్య శ్రీశైల పర్వతం ఎలంగా పాయక 12 ఏళ్ళు టోయక 90 ఏళ్ళు ఏనాడు కడతన్నయ్య. భగవంతునికి ఏమని ఓ బుద్ధి పుడుతుందట దేవునికి. ఏమంట ఉన్నాడు దేవరాజు మల్లయ్య మల్లయ్య, నరుల్లా నేను నరునైనా నేను గాని దేవాన దేవతల్లా దేవుని ఆకపోతే నాతోటి పుట్టిన సురా 30 కోట్ల దేవతలు లగ్గాలమైన నాగెళ్ళమైన బాసింగాలు వచ్చినాయి. ఇవాళ పెళ్లి కాని పెద్దరికం ఏందంటాడు దేవుడు
దేవుడు
భగవంతుడు దేవరాజు మల్లయ్య మల్లయ్య. వీడికి దగ్గర 4 రాజ్యాలు నలుగుడ పురితం వెళ్ళే దేశాలు కొల్ల దేశాలు తిరిగి నాకు దగ్గర చక్కని స్త్రీని వనితను చూసుకొని పెళ్లి చేసుకుంటానా అని ఆ భగవంతుడు దేవరాజు మల్లయ్య ఏం చేసిండు. దేవుడు పుట్టినప్పుడు గుర్రం పుట్టింది. గుర్రం పుట్టినప్పుడు భగవంతుడు దేవరాజు మల్లయ్య పుట్టిండు. భగవంతుడు గుర్రాన్ని దగ్గర సొమ్ములు పెట్టుకున్నాడు. గుర్రం మీద కొలువు తీరుకొని భగవంతుడు దేవరాజు మల్లయ్య మాయల్లానా దేవుడా మన శోభాదారుడా, మాయల్లానా
దేవుడే శోభాధరుడా, దేవుడే మా శోభాధరుడా, దేవుడే మా శోభాధరుడా, దేవుడే మా శోభాధరుడా,
మాయల్లానా దేవుడే మన శోభాదారుడా, ఓరి గుర్రం మీద దేవుడా దేవుడే మల్లయ్యరా,
దేవుడే దేవుడే మల్లయ్యరా,
మడిమే తన్ను దన్నెనా కూడా దెబ్బ కొట్టెనా, ఓరి గడ్డి కంటే గుర్రమా కాలు దువ్వుతున్నదా, ఓరి మడగాలాంటి రాలురా మనువాడా
ములకాలంటే రాలురా,
ఓరి పొగలాంటి రాజురా ఓడి వాడా దొరికినా.
ఒకటాలంటే రాజురా
ఓరి దేవుడు పోతా ఉన్నాడా దేశమన్నీ ఎలుగులా.
దేవుడు పోతా ఉంటా నిజమంతా ఎదురా.
ఓరి రాజు పోతా ఉంటేరా రజవన్నీ ఎలుగులా.
రాజు పోతా ఉండరా రాజమంతా వెలుగురా.
దేవుడే మల్లయ్యా
మల్లనా దేవుడా మన శోభాదేవుడా దేవుడా ఆడికెళ్ళి దేవుడా ఏడా పోతా ఉన్నాడా గండమా దొరపోగా గండమా వచ్చినా దేవుడు చేరా వచ్చినా కాడరా ఇల్లు దొరికినా కాడరా పిల్ల కూడా దొరకరా పిల్ల దొరికినా కాడరా ఇల్లు కూడా దొరకరా మాట ఉన్నా కాడరా మర్యాద లేదురా మర్యాద ఉన్నా కాడరా మాట కూడా దొరకదా.
ఓరి ఆడికెళ్ళి దేవుడా ఏడబోతా ఉన్నాడా. ఓరి తూర్పోగా కండమా దేవుడు చేరా వచ్చనా. ఓరి ఇల్లు దొరికినా కాడరా పిల్ల కూడా దొరవదా. ఆ పిల్ల దొరికినా కాడరా ఇల్లు కూడా దొరవదా. ఆ మాట ఉన్నా కాడరా మర్యాద లేదురా. ఓరి మర్యాద ఉన్నా కాడరా దేవునికి మాట కూడా దొరకదా. ఓరి తిరిగి తిరిగి దేవుడే అజకాంతోడైతడా.
తిరిగి తిరిగి దేవుడే తోడైతడా.
దేవుడే మల్లయ్యా.
మల్లనా దేవుడా మన శోభాదేవుడా.
భగవంతుడు దేవరాజు మల్లయ్యా నాలుగు రాజ్యాలు నలుగున పురిత వెళ్ళ దేశాలు కొల్ల దేశాలు తిరిగిన గాని భగవంతుడు దేవరాజు మళ్ళీ ఎక్కడ తిరిగినా గాని దేవుని దగ్గర సంబంధం దొరుకుతలేదు. ఇల్లు దొరికిన కాడ పిల్ల దొరుకుతలేదు, పిల్ల దొరికిన కాడ ఇల్లు దొరుకుతలేదు, మాట గురిన కాడ మర్యాద లేదు, మర్యాద ఉన్న కాడ మాట దొరుకుతలేదు. తిరిగి తిరిగి అసకాంతుడు అయిండు దేవుడు.
దేవుడు
గుర్రమే దేవుడు గుర్రం కింద దొరికిండాట మల్లయ్య. ఓరి వల్ల వల్ల దేవుడా దేవుడా వల్ల వల్ల దేవుడా.
దేవుడా వల్ల వల్ల దేవుడా ఆ దేవుడా దేవుడా పోతివా ఎక్కడానా పోతివా నాయనా నాయనారా నాయనా శంకరా నాయనారా శంకరా నాయనా అలనాడు నాయనా నోట్లరా కాపులా ఇల్లరా పుట్టానంటరా పుట్టా పుట్టానంటరా
ఓరి ఎక్కడానా పోతివా ఓరి నాయనారా నాయనా ఓరి నాయనారా శంకరా. అలనాడు నాయనా నేను కాపులా ఇండ్లల్లరా నేను పుట్టా పుట్టానంటరా. ఓరి నీలమ్మానే బొట్టలా ఆ నన్ను చాలా ఎత్తివా నేను పుట్టి ఏమి ఫలమా ఆ పుట్టాకేమి ఫలమా అన్న తోటి పుట్టినా ఓరి సురా 30 కొట్లరా ఓరి దేవాతూల అందరా ఓరి లగ్గములేవాయరా వాళ్ళకు నాగా వెళ్ళి లాయరా ఓరి అట్టానే కంకానమా ఓరి నొట్టానే బాసింగమా ఓరి వాళ్ళ కల్లా వచ్చరా ఓరి గద్దెల మీద వాళ్ళురా ఓరి గుప్తామాయి ఉన్నరా నాయి పుట్టంగానా పుడకలా ఓరి పుల్లందా నా బతుకులా, నేను పుట్టి ఏమి పాలమా, ఓరి పుట్టాకేమి పాలమా, ఓరి వల్ల వల్ల దేవుడా, ఓరి దేవుడు గూలుతున్నాడా, ఓరి దేవుడు గూలుతుంటరా, ఆ వద్దులు గూలావట్టరా, గా వద్దుల మీది పత్తులా, ఆ మరి గూలావట్టనా.
నీలమ్మానే పుట్టరా నన్ను చాలా ఎత్తివా పుట్టి ఏమి పాలవా పుట్టాకేమి పాలవా పుట్టినా నా తోడి పుట్టినా సురా 30 కొట్లరా దేవాదూలా అందరా లగాములే ఆయరా నా వెళ్ళి లాయరా అట్టానే కంకణమా నొట్టానే బాసింగమా వాళ్ళ కల్లా వచ్చరా గదల మీద వాళ్ళురా గుప్తమాయే ఉన్నరా పురంగానా పుట్టుకలా పులంటానా బతుకులా పుట్టి ఏమి పాలమా పుట్టాకేమి పాలమా దేవుడా వల్ల వల్ల దేవుడా తున్నడా దేవుడు గోలు తున్నడా దేవుడు గోలు తుండరా పొద్దులు గోలా పట్టినా పొద్దుల మీది పచ్చులా మరి గోలా పట్టినా.
ఆ భగవంతుడు దేవరాజు మల్లయ్య గుర్రం మీద దేవుడు గుర్రం కిందకి ఏనాడు దిగిండో అర్ధగంట సేపు దేవుడు పులుసు పెట్టిండాట.
ఆయ్ ఆయ్
ఇప్పటికప్పటికంటారు అడవిలో వాడి ఎడవరాదు, ఆత్మలేని చుట్టరికం ఎయ్యరాదు.
ఆయ్
అడవిలో వాడి ఏడిచినట్టయితే అయ్యో కొడుకు అని వాళ్ళు ఊకుంచవారు.
ఆ
ఆత్మలేని చుట్టరికం చేసినట్టయితే ఇంటికి చుట్టపోడు పోతే వాడు ఏమి ఎత్తడు, చెంపుతో నీళ్ళు ఇవ్వకపోతే వాడు ఇంకోసారి ఇంటి ఒకనే రాడు.
ఆయ్
అందుకే అంటారు అడవిలో వాడు ఏడవరాదు, ఆత్మలేని చుట్టరికం వేయరాదు అని భగవంతుడు దేవరాజు మల్లయ్య తనకు తను ధీర ఎచ్చుకున్నాడు. తన కంట నీరు తన కడుపు నింపుకొని మల్ల గుర్రం మీద కొలువు తీరిండు దేవుడు మల్లయ్య.
ఆ అయ్యా మల్లయ్య రామతోడు దేవుడు మల్లయ్య బాగామంతోడు దేవుడు మల్లయ్య గుర్రం మీద కొలువేలిరా గుర్రం పోతాది గురుడే పోతాడు
భగవంతుడు దేవుడు మల్లయ్య, ఆ భగవంతుడు దేవుడు మల్లయ్య. ఓరి గుర్రం మీద కొలువు తీరేనా, గుర్రం పోతాది గురుడే పోతాడు, కాకులు రాని కారణపడవిలా, బిడ్డలు రాని పెరిగి అడవిలా దేవుడు కూడా పోతా ఉన్నాడా.
గారణ పిట్టలు రాని పెరిగి అడవిలా దేవుడు కూడా పోతా ఉన్నాడు.
భగవంతుడు దేవరాజు మల్లయ్య కాకులు కారణపడి బిడ్డలు దొరనటువంటి పిరిగి అడవి లోపల వెళ్ళిపోతూ ఉన్నాడమ్మా.
ఆ పోయేతో వల్ల దేవుడు పోయేటి పోయేతో వల్ల కలిగి ఉన్నది మరి వీరగలిగే ఉన్నది కాదనంబు దుఃఖాలకే దక్కాదనంబు గుండె
దేవుడు పోయేటి పోయేతో వల్ల ఓరి మరి వీరగలిగే ఉన్నది, ఓరి సుఖాలాగే తక్కానున్నది, గుండె ఉన్నది, గుండునైతే దేవుడు మల్లయ్య ఆ కళ్ళవారా చూస్తూ ఉన్నాడా.
గుండునైతే దేవుడు మల్లయ్య కలవారా చూస్తా ఉన్నాడా.
భగవంతుడు దేవరాజు మల్లయ్య ఎప్పుడైతే వెళ్ళిపోతూ ఉన్నాడో దేవుడు పోయే తొవ్వ లోపల సుక్కలాకు సకల సుదిమానుకుండాట.
ఆ
భగవంతుడు దేవరాజు మల్లయ్య గుండును కల్లవారు సిండు, అబ్బబ్బా నాకు పిల్ల దొరికిన ఇన్నే దొరకాలే, నా ప్రాణం పేర ఇన్నే పోవాలా అని ఒరి గుర్రం కూడాను ఆపోతున్నాడు.
ఆ గుర్రం కూడా పోతున్నాడు బాగా దేవుడు మల్లయ్య.
భగవంతుడు దేవుడు మల్లయ్య, భగవంతుడు దేవరాజు మల్లయ్య అనుకున్నాడు కదా, ఈ చుక్కలాకు చక్కన సుదిమాను గుండు మీద నేను తపసు పెడతా గాని అటువంటి నా గుర్రానికి దానా పానే పెట్టేవారు ఎవరు లేరా అని.
ఆ
అప్పుడు భగవంతుడు దేవరాజు మల్లయ్య ఏమి చేసిండు, గుర్రానికి అడవి లోపల దానా పానం పెట్టేవారు ఎవరు లేరు అని గుర్రాన్ని తీసిండు, వద్దు మధ్య తల దాపార చేసిండు.
ఆయ్ ఏయ్ ఆయ్
ఈ సుదిమాను గుండు ఎక్కుతాయి, గుండు మీద నేను తపసు పట్టుకుంటే నా ప్రాణం పైన ఇన్నే వాళ్ళు, నాకు పిల్ల దొరికిన ఇన్నే దొరకాలే.
ఆయ్
ఉడతరీతి దేవుడు ఊరికి పోయి ఎక్కిండు, బల్లి రీతి దేవుడు బాకిపోయి సుదిమాను గుండు ఎప్పుడు ఎక్కిండో ఈ గుండు మీద నేను తపసు పట్టుకుంటే కానీ నాకు అటువంటి 7 పచ్చి బాండలు కావాలి, 7 కుండలు కావాలి. ఆ కుండలకు అటువంటి చూసిన కుమ్మరి మహాదేవుని దగ్గరికి వెళ్ళిపోయి కుండలు ఇయ్యానంటే ఆ కుమ్మరి మహాదేవుడి దగ్గరికి వెళ్ళిపోయినట్టుంటే కుమ్మరి మహాదేవుడు ఏం చేస్తాడు, చేత్తోనే ఇస్తాడు, కాళ్ళతోనే తొక్కుతాడు. ఆ కుండలు నాకు పనికి రావా అని భగవంతుడు దేవరాజు వల్ల ఏది విధమన్న నలిసిండు. ఒకసారి అటు చోట కొట్టి పుట్టు పుట్టు అంటే మరి 7 కుండలు ఏనాడు పుట్టినాయో, 7 కుండల మీద 7 దబ్బునాలు, 7 దబ్బునాల మీద 7 సన్నసూదులు, 7 సన్నసూదుల మీద 7 నిమ్మకాయలు, 7 నిమ్మకాయల మీద 7 గుంటు ఓకలు, 7 గుంటు ఓకల మీద 7 తమలపాకులు పెట్టిండు. తమలపాకుల మీద సిరిసేమ కిందికి పెట్టి సిరిపాదాల మీదికి పెట్టి దేవుడు హరహర అనంటాడా అగ్రమైన సౌదరా, హరహర అనంటాడా అగ్రమైన సౌదరా, ఓరి అగ్రమైన సౌదరా దేవుడు చాలా అంటాడా, ఓరి ఒక గడియాలెల్లరా రెండు గడియాలెల్లనా, ఓరి రెండు గడియాలెల్లనా మూడు గడియాలెల్లనా, ఓరి మూడు నూట మూడురా ఆరు గడియాలెల్లనా, ఓరి ఆరారు 12రా 12 గడియాలెల్లనా, ఓరి చిన్నవాడు దేవుడే శివలింగాధారుడా.
చిన్నవాడు దేవుడే శివలింగాధారుడా.
భగవంతుడు దేవరాజు మల్లయ్య సుది మానుగుండు మీద 12 ఏళ్ల బట్టి తపసు పట్టుకున్నాడు.
ఓ
మల్లయ్యా
భగవంతుడు దేవుడే దేవుడే మల్లయ్యరా.
ఓరి సంకల్లా ఎంటి కాలురా, సాదల్లా పొడుగురా, ఓరి ముక్కుల్లా ఎంటి కాలురో,
కలురా సకల్లా ఏంటి కలురా, సాదల్లా పొడుగురా, ముక్కుల్లా ఏంటి కాలురు, మోదల్లా పొడుగురా.
మూలల్లా పొడుగురా. భగవంతుడు దేవరాజు మల్లయ్య 12 ఏళ్ల బట్టి తపసు పట్టుకుంటే సంకల్ల ఎంటికలు సాదల్ల పొడుగు, ముక్కుల ఎంటికలు మూదల్ల పొడుగురమ్మా. సంకల్ల ఎంటికల్లల్లా సగిరిగీసిగాళ్ళు గుళ్ళు పెడుతున్నాయి, గుడ్లు పెడుతున్నాయి, పిల్లలు వేసుకొని మారు పిల్లలు వేసుకొని లేపకపోతూ ఉన్నాయట. భగవంతుని పల్లె జడలు చెరువు మీద తుడిదిగా ఏ విధంగా వారకపోతుందో సుదిమాను గుండు చుట్టూ ఆ విధంగా వారకపోయి ఉన్నదాట. ఓరి 12 ఏళ్ళ వట్టిరా దేవుడే మల్లయ్యరా.
వట్టిరా 12 ఏళ్ళ వట్టిరా దేవుడే మల్లయ్యరా.
ఆ భగవంతుడు దేవుడు మల్లయ్య 12 ఏళ్ళ బట్టి తపసు పట్టుకున్నాడాట.
ఆ
సంకల్ల ఎంటికలు సాదల్ల పొడుగు, ముక్కుల్ల ఎంటికలు మూదాళ్ళ పొడుగు.
ఆ ఆ
దేవుని యొక్క పల్లె జడలు సుధమాన గుండె మీద చెరువు మీద తూడితీగ ఏ విధంగా వారకపోతుందో ఆ విధంగా వారకపోయి ఉన్నదాట.
ఆ
భగవంతుడు దేవరాజు మల్లయ్య సంకల్ల యొక్క ముక్కుల ఎంటికలల్లా సకినికీసిగాళ్ళు గుళ్ళు పెడతాయి, గుడ్లు పెడతాయి, మారు పిల్లలు వేసుకొని లేపకపోతాను.
ఆ
భగవంతుడు దేవరాజు మల్లయ్య సుధిమానుగుండె మీద 12 ఏళ్ళ తపసు పట్టి ఈ చోట ఉండని గాని ఎండికొండ దాపరం వేలేవాడు శివాల శంకరుడు.
అరే
భగవంతుడు ఆ బోల శంకరుడు ఏమంటా ఉన్నాడాట? అబ్బబ్బా, ఇది అచ్చవాని కన్నీర, బుచ్చవాని కన్నీర, అరదేశి కన్నీర, పరదేశి కన్నీర, అన్నం ఉన్నవారి కన్నీర, అన్నం లేని వారిదా, పిల్లలు ఉన్నవారిదా, పిల్లలు లేని వారి, కాకి శోకం ఉన్నది, పిట్ట శోకం ఉన్నదా అని అప్పుడు ఒకసారి ఎడవ కంటికి కాటిక పెట్టిండు, కుడి పంటికి పసరు పెట్టిండు. అట్టేడులో గాలు కళ్ళవారు చూస్తాండు. ఇది ఎవరిది శోకం అని ఒక్కసారి కళ్ళవారు చూసే వరకు, ఒక్కసారి ఆ ఎరచే లోపల అంజనం వేసుకొని చూసే వరకు, అబ్బబ్బా నా కొడుకు మళ్ళీ ఇప్పటికి 12 ఏళ్ళ బట్టి తపసు పట్టుకున్నాడు, నా కొడుకు శోకమే ఉన్నది. ఇదివరకే నా కొడుకు ఇద్దరు భార్యలు ఉన్నారు, నరాలోకం మీద నరునైనా గాని దేవాన దేవతల దేవుణ్ణి కాలే అని ఇలా సుదిమాను గుండు మీద తపసు పట్టుకున్నాడు. మరి నా కొడుకు దగ్గరికి ఎవరు వెళ్ళిపోవాలి? ఒక్కసారి కనుక నేను వెళ్ళిపోయినట్టు నా కన్న తండ్రి వచ్చినని కాళ్ళు పట్టుకొని కైలాసం వత్తడా అని మరి నా కొడుకు పిల్ల దొరికనేరు వాళ్ళు ఎవరు చెప్పాలి? తమ్ముడు అంటే నువ్వు అక్కకు ప్రేమ, అక్క అంటే తమ్మునికి ప్రేమ. లోకమాత రేణుక ఎల్లవ నా బిడ్డ అయితే ఇవాళ తమ్ముని దగ్గర పిల్ల దొరికిన వాళ్ళు చెప్తుందా అని గోరుడు కచ్చపాల ఉపతి చేత పట్టిండు, మైసమావరి పట్నం మీద కొట్టిండు దేవుడు.
దేవుడు
మరి లోకమాత రేణుక ఎల్లవ ఏమంట ఉన్నదాటో అమ్మా, గౌళ్ళ కాడి బిడ్డ గాంభీర మాత, మాదుల కాడి బిడ్డ మావురాల ఎల్లమ్మ, రైక మీది ముత్యాల వేగల్ల తల్లి ఏమంటుంది ఎల్లమ్మ, లోకమాత రేణుక ఎల్లవ్వో యవ్వా.
ఓయమ్మా
నేను పట్నాలు వేసుకోక 12 ఏళ్ళు అవుతుంది, జ్యోతిరి రాక 12 ఏళ్ళు అవుతుందా అని లోకమాత రేణుక ఎల్లవ్వ 12 లక్షల పంబాల వాళ్ళు, 12 లక్షల సిక్కుల వాళ్ళు, 12 లక్షల జోగి వాళ్ళ వెంబడి పెట్టింది. కినకిన తప్పులతోని ఒగ్గుటోళ్ళతోని ఆ యొక్క జమిడికి మోదల్లా లోకమాత రేణుక ఎల్లవ్వ దండు దాపురం వెంబడి పెట్టి ఏ విధంగా బయలు వెళ్తుంది దేవేంద్ర. చల్ లోకమాత రేణుకెల్లవ్వ,
రేణుకెళ్ళమ్మా
లోకమాత రేణుకెల్లవ్వ. ఒరే 300 గుర్రాలు 3000 కలారే, నన్నూరు గుర్రాలు 4000 కలారే, దండు పోతాది ఎల్లు పోతాది.
4,000 4,000.
లోకమాత రేణుక ఎల్లవ్వ 300 గుర్రాలు 3000 కల్లారి, నన్నూరు గుర్రాలు 4000 కల్లారి దండు దాపరం వెంబడి పెట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నదమ్మా. ఓరి ఎల్లు పోతాది దండు పోతా, ఓరి ఊళ్ళ పొంటి చూడా రాదురా, ఎల్లు జోగుర జోగు అంటారు, ఓరి తల్లి జోగుర జోగు అంటారు.
అంటారు తల్లి అంటారు.
ఓరి 66 అత్తగిరి పట్నాలు, 77 దేవగిరి
66 రాజగిరి పట్నాలు 77 దేవాగిరిరా.
దేవగిరి పట్నాలైతేరా ఓరి దండు కూడా పోతా ఉన్నది.
దేవాగిరి పట్నాలైతేరా. దండ కూడా పోతా ఉన్నది.
లోకమాత రేణుక ఎల్లవ్వ ఊళ్ళ పొంటి పల్లె పొంటి ఎల్లు జోగు తల్లి జోగు అనుకుంటా 66 అత్తగిరి పట్నాలు 77 దేవగిరి పట్నాలు తిరుగుకుంటా వెళ్ళిపోతా ఉన్నా. ఓరి దండువ ఏడిపోయేదో వల్ల
పోయేత వల్ల
మరి వీరగలిగే ఉన్నది.
కలిగే ఉన్నది. మరి వీరగలిగే ఉన్నది.
అది చుక్కలాకే చక్కాదనాది.
చక్కదనము అలాగే చక్కదనము.
ఓరి సినిమాను గుండె ఉన్నది.
సూర్యమానే గుండె ఉన్నది.
చేలో గుండు కొండ గండు పోతాది.
గుండుకొండ గండు పోతాది.
ఆ కలదుమ్మే లెత్త ఉన్నా.
కాలమ్మే లేస్తా ఉన్నదా?
ఆ కైలాసము అందుతున్నది.
కైలాసం అందుతున్నదా?
ఆ డెక్కదుమ్ము లెత్త ఉన్నా.
చెక్కదమ్ము లేస్తా ఉన్నదా?
ఓరి దేవలోకము అందుతున్నది.
దేవలోకం అందుతున్నదా?
ఆ నల్ల దుమ్ము లెత్త ఉన్నదా.
నల్లదమ్ము లేస్తా ఉన్నదా?
చచ్చల్ నాగలోకము అందుతున్నదా.
నాలోకం అందుతున్నదా?
ఓరి దండోదు మూరలేస్తా ఉన్నది.
దండోదు లేస్తా ఉన్నది.
ఓరి 12 ఏళ్ళ బట్టి దేవుడు దేవుడు మల్లయ్య తపసే పట్టేనా.
12 దేవుడు దేవుడు మల్లయ్య తమకే అటేనా?
దేవుని ఏదా ఏదా ఇదానా.
దేవుని దారి ఏదా విధానా?
ఓరి దండుతో మూర పడతా ఉన్నది.
దండోదు మూల పడతా ఉన్నది.
భగవంతుడు దేవుడు మల్లయ్య.
భగవంతుడు దేవుడు మల్లయ్య
ఓరి కట్టినోగా డాబులైతేరా.
కట్టిన డాబులైతే
ఓరి కలియేడు డాబులైతేరా.
డాబులు
ఓరి డాబులు కూడా కూలిపోతాయి.
డాబులు కూడా కూలిపోతాయి.
ఆ బతుకమ్మ తెప్పేరితిరా.
బతుకమ్మ చెప్పేది.